Hello friends, lining blouse tape లేకుండా ఓన్లీ బ్లౌజ్ మెజర్మెంట్స్తో ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూడండి. మొన్న కటింగ్ వీడియో పెట్టాను కదా, అదే. ఫస్ట్ లైనింగ్కి వచ్చేసేసి బ్లౌజ్ పీస్కి స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్కి ఎదురుగా టక్స్ అయితే వేసుకోవాలండి. షోల్డర్కి ఎదురుగా బ్లౌజ్కి లైనింగ్ పీస్ ఎలా అటాచ్ చేయాలనేది మ్యాక్సిమం అందరికీ తెలుసు, అందుకని ఆ వీడియో పెట్టలేదు. టక్స్ వేసుకోవాలి ఫస్ట్ షోల్డర్కి ఎదురుగా. టక్స్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద వేసుకొని ఇక్కడ షేప్ పట్టి దగ్గర కొలత చూసుకొని లైట్గా కట్ చేసుకోవాలండి. మొత్తం మనకి బ్యాక్ పార్ట్ మీదే ఆధారపడి ఉంటుంది మెజర్మెంటు. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. ఫింగర్తో మనం ఇలా కొలత తీసుకొని అక్కడ మార్క్స్ అయితే పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఫ్రంట్ కప్పు నీట్గా కుదిరిందంటే బ్లౌజ్ బాగా కుదిరినట్టు. వీడియోలో చూపించిన విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ నేను చూపించిన విధంగా ఫింగర్తో కొలతలు అయితే తీసుకోండి.
ఒంట్లో వేడయింది. రాను రాత్రి రానన్నది. ఆ నైట్ రానంట రావు.
ఆ రెండు కుట్లకు వచ్చేసేసి మన ఫింగర్లో ఉంది కదా ఒక అంగుళం అట్లా ఉండాలండి ఆ కుట్లు, లేకపోతే కప్పు అయితే కుదరదు.
తెల్లా కాల్ మాట్లాడుతున్నాడు, పై బాజార్ కాల్ మాట్లాడుతున్నాడు. చిట్టక్క నేను కాదు చిట్టక్క మంగమ్మ అత్తయ్య లచ్చుడు పూర్ణయ్య అత్తయ్య అంతా ఐదుగురు వెళ్ళారు.
వీడియోలో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ అయితే చేసుకోండి, చాలా నీట్గా కుదురుతుందండి.
వచ్చి తెల్లారి
బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. ఫ్రంట్ పార్ట్ కప్పు నీట్గా కుదిరిందంటే బ్లౌజ్ కుదిరినట్టే మ్యాక్సిమం. తర్వాత షేప్ పట్టి జాయింట్ చేసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు తెలియక రెండు ఒకవైపువే కుడతారండి. అలా కాకుండా ఉక్సు పట్టి కాదా పట్టి రెండు ఒకటే కుట్టేస్తారు. చూసుకోవాలి మనం ఫస్ట్. ఈ షేప్ పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి వేయాలండి.
75 ఏళ్లుగా ప్రతి ఇంట్లో ప్రెస్టీజ్తోనే ప్రేమ వ్యక్తమవుతోంది. తమ వారిని ప్రేమించేవారు ప్రెస్టీజ్ని ఎలా కాదనగలరు?
షేప్ పట్టీకి 2 కుట్లు వేసుకోవాలండి. ఇది హుక్స్ పట్టి అండి. హుక్స్ పట్టి వచ్చేసేసి లోపలికి మడుచుకోవాలి. కాజా పట్టి వచ్చేసేసి బయటికి ఉంటుంది. వీడియో ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ అయితే నీట్గా కుదురుతుందండి.
ఈ ప్రపంచంలో సరైన రంగుని ఎంచుకోండి. సో ఈ రోజు ప్లాన్ ఏంటి? యాడ్స్ మధ్యలో సిరీస్ చూసే ప్లాన్. సో జియో యొక్క ప్రీమియం ప్లాన్ తీసుకోండి మరియు ఎక్స్క్లూజివ్ కాంటెంట్ చూడండి యాడ్ ఫ్రీ కేవలం 29 రూపాయల్లో.
ఇది వచ్చేసేసి కాజా పట్టి అండి. కాజా పట్టి బయటకు ఉండాలి. రైట్కి వచ్చేసేసి హుక్స్ పట్టి ఉండాలండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి కాజా పట్టి రావాలి. ఫస్ట్ 2 కొలతలు వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న వైపు కట్ చేసుకోవాలి హుక్స్ పట్టి కాజా పట్టి. ఎందుకంటే కొలత వేసుకోకుండా మనం నెక్ కుట్టేస్తే హుక్స్ పట్టి కాజా పట్టి ఒకటి పెద్దది ఒకటి చిన్నదిగా వస్తాయి. ఆ తర్వాత 2 షోల్డర్స్ మీద హుక్స్ పట్టి కాజా పట్టి ఫ్రంట్ పార్ట్ రెండు వేసి జాయింట్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత నెక్ పార్ట్కి వచ్చేసేసి క్రాస్ పీసెస్ తీయాలండి. ఇది కూడా మ్యాక్సిమం అందరికీ తెలుసు. రౌండ్ నెక్ క్రాస్ పీసెస్ వేస్తారని చెప్పేసేసి క్రాస్ పీసెస్ తీసి వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, అందులో క్రాస్ పీసెస్ కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి నెక్ కోసం.
Back to story board. సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం అయితే హోరాహోరీగా జరిగింది. మరి కౌంటింగ్ రోజు ఫలితాలు కూడా అలాగే వస్తాయా లేదా అనేదే ఇప్పుడు చర్చ. అటు ఎన్డీఏ, ఇటు ఇండియా కూటమిలు రెండు ఏకపక్ష ఫలితాలను ఊహిస్తున్నాయి. ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందే బీజేపీ గెలుపుపై ధీమాగా ఉంది. వరుసగా మూడోసారి అధికారంలోకి రాబోతున్నామని చెబుతున్న ప్రధాని మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే చేయాల్సిన పనులపై అందరూ వ్యూహం సిద్ధం చేస్తున్నారు.
క్రాస్ పీస్ని బ్లౌజ్కి ఇలా జాయిన్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
కూటమిగా 400, సొంతంగా 370 గెలవాలి అన్నది లక్ష్యంగా బీజేపీ ప్రకటించుకుంది.
कहाँ नीचे
మరోవైపు కాంగ్రెస్ తో పాటు ఇండియా
दो एक घंटा ले जाए खर्चा।
క్రాస్ పీస్ని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి.
కూటమి నేతలు ప్రభుత్వ ఏర్పాటు సాధించే స్థాయిలో బీజేపీకి సీట్లు రావని ప్రచారం చేస్తున్నారు. ప్రతి రాష్ట్రంలోనూ పోలింగ్ ముందు ప్రచార సరళి, తర్వాత పోలింగ్ ముగిసిన సరళిని పార్టీలు బేరీజు వేస్తున్నాయి.
తర్వాత అలా టక్స్లు పెట్టుకోవాలండి, రౌండ్ నెక్ బాగా కుదరడం కోసం, ముడతలు రాకుండా.
ఎక్కడ వ్యూహం వర్కౌట్ అయింది, ఎక్కడ వర్కౌట్ కాలేదు అనేది సమీక్షిస్తున్నాయి. కొన్ని చోట్ల నియోజకవర్గాల వారీగా కూడా సమీక్షలు జరుగుతున్నాయి. ప్రముఖులు బరిలో ఉన్న నియోజకవర్గాల్లో గెలుపును రెండు కూటములు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈసారి సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో దక్షిణాదికి ప్రాధాన్యత దక్కింది. మరి ఫలితాలు వచ్చాక దక్షిణాది రాష్ట్రాలు ఏం తేల్చనున్నాయనేది ఆసక్తికరం. ఈసారైనా కేంద్రంలో కీలక పాత్ర పోషించాలని ఆశిస్తున్న దక్షిణాది ఆశ నెరవేరుతుందా లేదా అనేది చూడాలి. యూపీలో ఓటర్ల నాడి అలాగే ఉందా, మారిందా అనేది కూడా కీలకమే. బెంగాల్, ఒడిశా ఫలితాలు కూడా ఎన్డీఏ, ఇండియా కూటమిల అంచనాలు తారుమారు చేయొచ్చన్న అంచనాలున్నాయి. బీహార్, మహారాష్ట్రలో వచ్చే ఫలితాలు కూడా గెలుపు సమీకరణాలను మారుస్తాయన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. మరి అంతిమ ఫలితం ఎవరిని మురిపిస్తుందనేది చూడాలి.
దీనికి వచ్చేసేసి హెమ్మింగ్ లేకుండా మడిచి
ఈసారి పోలింగ్ విధానంలోనూ పార్టీలు వ్యూహాలు వేశాయి.
కుడుతున్నాం, అందుకని రెండుసార్లు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నామండి.
నోటిఫికేషన్ రాకముందే పోలింగ్ పూర్తయిందనే సొంత డబ్బాలు కొడుతున్నారు నేతలు. తీరా తొలిదశ పోలింగ్ ముందు ఒకలా, తర్వాత మరోలా ప్రచార సరళి మారిపోయింది.
హెమ్మింగ్ అవసరం లేదు,
ఎన్డీఏ, ఇండియా కూటమిలు రెండు ప్రచారంలో జోరు పెంచుతున్నాయి.
కుట్లు వేసేయమన్నారు నెక్కి, అందుకని డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాము.
దీంతో కూటమిల గేమ్ ప్లాన్ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. అసలు భావోద్వేగాల ఊసే లేకుండా మొదలైన సార్వత్రిక ఎన్నికల ప్రచారం తొలిదశ పోలింగ్ ముగిశాక అనూహ్యంగా భావోద్వేగ అంశాల చుట్టూనే తిరిగింది. పాలక ప్రతిపక్ష నేతల్లో ఎవ్వరూ ఓ స్థిరమైన ఎజెండాకు కట్టుబడి ప్రచారం చేయలేదు. ప్రచార సరళి ఎటుంటే ఆ ఫ్లోలో కొట్టుకుపోయినట్టే కనిపించింది.
స్టిచ్చింగ్ కాబట్టి రెండో కుట్టు కూడా వేసుకోవాలి నెక్కి.
ప్రచార ప్రవాహ వేగాన్ని బట్టి ఎజెండా దిశ మారిన పార్టీలు గేమ్ ప్లాన్ మార్చుకోవడానికి ఎక్కువ టైం తీసుకోలేదు.
మడిచి కుట్టిన తర్వాత రెండో స్టిచ్చింగ్.
ఎక్కడ వెనుకబడిపోతామో అన్న తొందరలో ప్రత్యర్థి ఎప్పుడు పై ఎత్తు వేయాలనే తాపత్రయంతో ఎన్డీఏ, ఇండియా కూటమిలు రాష్ట్రాలు చూడాల్సిన ప్రజాభిప్రాయాన్ని కూడా వెనకాడలేదు.
ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్కి వచ్చేసేసి క్రాస్ తీయాలి ఫ్రంట్ వైపు,
జాతీయ అంశాలు ప్రస్తావించారు.
ముడత రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
అవసరం అనుకున్న చోట ప్రాంతీయ అంశాలను లేవనెత్తారు. మరీ తప్పదనుకున్న చోట స్థానిక నియోజకవర్గాల వారి సమస్యలను కూడా పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారు. గెలుపు మలుపు అనుకున్న ప్రతి దారిలోనూ ప్రయాణించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారం మొదలైనప్పుడు ఎన్డీఏ వికసిత భారత్ను ఫోకస్ చేసింది.
మనం షోల్డర్ దగ్గర గుర్తు పెట్టుకున్న దగ్గర నుంచి అది ముక్కలు పడకుండా సరిపోతుందో లేదో హ్యాండ్ చెక్ చేసుకోవాలి, సంకచిప్పలు పడతాయో లేదో అని.
బలమైన భారత్, బలమైన ప్రధానమంత్రి. ఇక ఇండియా కూటమి అయితే ద్రవ్యోల్బణం, నిరుద్యోగం లాంటి అంశాలు ప్రస్తావించింది.
కరెక్ట్గా సరిపోయింది. నేను చూపించిన విధంగా స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టాను ఇందులో. అలాగైనా కట్ చేసుకుంటే హ్యాండ్స్కి వచ్చేసేసి ముక్కలు పడకుండా నీట్గా హ్యాండ్ ఎంతలా పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే హ్యాండ్కి ముక్కలు పడకుండా సరిపోతుందండి. నేను చూపించిన విధంగా అయినా కట్ చేసుకుంటే హ్యాండ్స్ వీడియోలో నేను పెట్టాను ఆల్రెడీ.
హ్యాండ్స్ ముక్కలు లేకుండా ఆ విధంగా అయితే కట్ చేసుకోండి. మనం గుర్తు పెట్టాం కదా కట్ చేసేటప్పుడు, ఆ గుర్తు దగ్గర కరెక్ట్గా సంకది కుట్టు రానివ్వాలండి. కింద వచ్చేసేసి మనం మళ్ళీ చూసుకొని గుర్తు పెట్టుకోవాలి. బ్లౌజ్ ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్తో బ్యాక్ ఫ్రంట్ రెండు కొలతలు చూసుకొని వీడియోలో చూపించిన విధంగా డీస్ ముక్కతో గుర్తులు పెట్టుకొని కుట్టుకోవాలండి. కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ పెట్టాను, అదే బ్లౌజ్ ఇది స్టిచ్చింగ్ వీడియో అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. టేప్ అయితే అసలు ఎక్కడా వాడకుండా నీట్గా ఆది బ్లౌజ్ కొలతలతోనే మనం స్టిచ్ చేసాము. ఇదైతే పర్ఫెక్ట్గా కుదిరిందండి బ్లౌజ్ కూడా.